Hi, welcome to our channel Nisha vlogs. ఈ వీడియో ఏంటి అనేది మీ అందరికీ తెలిసి ఉంటే, ఆ ప్లేస్ అనేది మీకు అర్థమై ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే చెప్పేస్తాను అనమాట. ఇది వచ్చేసి యాదగిరిగుట్ట. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇప్పుడు. అంతకుముందు చాలామంది వెళ్ళే ఉండొచ్చు, నేనైతే ఇప్పుడే వెళ్తున్నాను అనమాట. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది, వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళొచ్చు అని చెప్తాను నేనైతే. ఇది ఎంట్రన్స్ వచ్చేసి అనమాట. ఇక్కడ నుంచి మనం పై వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వరకు రావాలి అనుకున్న వాళ్ళు కార్లో కూడా రావచ్చు, అండ్ ఆటో are bus కూడా అవైలబుల్లో ఉంది. బస్ అయితే మేమైతే బస్సులో రాలేదనమాట. మేము కార్ అయితే పార్కింగ్లో పెట్టేసి ఆటోకి వచ్చాం పై వరకు. సో ఇది వచ్చి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది టెంపుల్. మార్నింగ్ కంటే నైట్ టైం ఇంకా లుక్ బాగుండిద్ది అని అందరికీ తెలుసు. కాకపోతే మన అవైలబిలిటీ బట్టి కదా మేమైతే మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. ఓవరాల్ చాలా బాగా నచ్చింది మాకైతే. సో చూడని వాళ్ళు ఎవరు ఉంటే కూడా కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుందన్నమాట టెంపుల్. ఇంకో విషయం చెప్పాలంటే నా ఛానల్లో ఇప్పుడు ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట ఇది వచ్చేసి. సో అందరూ సపోర్ట్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి అనమాట. లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్ రిమూవ్ అయిపోవడం వల్ల నేను మళ్ళీ ఈ ఛానల్లో ఫస్ట్ నుంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఆ ఛానల్ అయితే రిమూవ్ అయిపోయిందండి. ఈ ఛానల్ వచ్చేసి నేను న్యూగా పెట్టాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చితే లైక్ చేయండి.